Hi, welcome to Mister Praveen network. మొత్తానికి ఒక ఘట్టం ముగిసింది, కథ సుఖాంతం అయింది. కొందరికి దుఃఖాంతం అనుకోండి, కథ సుఖాంతం అయితే అయ్యింది. ఎందుకంటే ఎన్నికలు ఎన్నికల ఘట్టం ఒక భీకర పోరు అనేది ముగిసింది. ఫలితాల్లో మాత్రం వార్ వన్ సైడ్ అయిపోయింది. తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు, జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు, అంటే హండ్రెడ్ పర్సెంట్. అలాగే బీజేపీకి ఎనిమిది సీట్లు, వైఎస్ఆర్సీపీ కేవలం నూట యాభై ఒకటి నుంచి పదకొండుకే పరిమితం అయితే అయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది, అది కన్ఫర్మ్ అయిపోయింది. తొమ్మిదిన ప్రమాణ స్వీకారం కూడాను జరుగుతుంది. అయితే మంత్రులు ఎవరు? రాష్ట్ర వ్యాప్తంగా ఇంత భారీ సంఖ్యలో ఉన్నారు. నూట ముప్పై ఐదు మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అలాగే జనసేన నుంచి ఇరవై ఒకటి, అలాగే బీజేపీ నుంచి ఎనిమిది. ఇంత భారీగా స్కోర్ చేసిన కూటమి నుంచి మంత్రులు ఎవరు? సహజంగానే ఈ ప్రశ్న తలెత్తుతుంది. ఈ మంత్రులు ఎవరు, ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరికి ఛాన్సెస్ ఉన్నాయి, వీళ్ళే మంత్రులు అవుతారని నేను చెప్పలేను, కానీ ఎందుకంటే అది మన చేతిలో ఉండదు. ఖచ్చితంగా వీళ్ళకైతే ఛాన్స్ ఉన్నాయనేది కొన్ని పేర్లు అయితే మనం లిస్ట్ అవుట్ చేయొచ్చు. అటు శ్రీకాకుళం నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు మాజీ మంత్రి, తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కూడా, అచ్చెన్నాయుడికి అవకాశం ఉంటుంది. అలాగే ఇచ్చాపురం నుంచి బెందాళం అశోక్, ఇది హ్యాట్రిక్, మూడు సార్లు గెలిచారు, మూడోసారి కూడా గెలిచారు. అక్కడ ఏంటంటే ముఖ్యంగా ఉద్దానం ప్రాంతం నుంచి అలాగే ఇచ్చాపురం ప్రాంతం నుంచి ఇంతవరకు బీసీలకు మంత్రిగా ప్రాతినిధ్యం లేదు. ఇచ్చాపురం నుంచి ఎవరు మంత్రి కూడా కాలేదు. బీసీ నుంచి వచ్చిన వ్యక్తిగా అలాగే ఇచ్చాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బెందాళం అశోక్ కూడాను ఈసారి ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. ఇక్కడ ఆమదాల వలస నుంచి కూన రవికుమార్ కూడాను ఇక్కడ బీసీనే, అతను కూడా ఛాన్స్ ఉంటే ఉండొచ్చు. ఇక విజయనగరం తీసుకుంటే విజయనగరం నుంచి బొత్స సత్యబాబుని, బొత్స సత్యనారాయణని ఓడించిన కళా వెంకట్రావు సీనియర్ నేత, అలాగే మాజీ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు కూడాను, తర్వాత మాజీ మంత్రి కూడా కళా వెంకట్రావుకి అవకాశం ఉంటే ఉండొచ్చు. ఆర్ఎస్వికేకే రంగారావు కూడా తాను కూడా రేసులో ఉంటే ఉండొచ్చు. ఇక జనసేన పార్టీ నుంచి కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికైన లోకం నాగమాధవి, ఆమె కూడా లిస్టులో ఉంటే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎస్టీ సామాజిక వర్గం నుంచి తీసుకుంటే అసలు గెలవదు అనుకున్న సెగ్మెంట్ నుంచి తోయక జగదీశ్వరి ఆమె గెలిచారు. ఆమెకి ఏమైనా అవకాశం ఉంటుందేమో చూడాలి. ఇది విజయనగరం. తర్వాత విశాఖపట్నం వెళ్తే రాష్ట్రంలోనే భారీ మెజారిటీతో గెలిచిన పల్లా శ్రీనివాసరావు, బీసీ కులానికి చెందిన వ్యక్తి, బీసీ నుంచి వచ్చిన వ్యక్తి, భారీ మెజారిటీ సాధించారు. ఆయన కూడా గాజువాక నుంచి గెలిచిన పల్లా శ్రీనివాసరావుకు అవకాశం ఉంటుంది. ఆయన వివాదరహితుడు, అదేవిధంగా నిజాయితీ కలిగిన వ్యక్తిగా అక్కడ పేరు అయితే సంపాదించుకున్నారు ఆయన. పల్లా శ్రీనివాసరావుకి అవకాశం ఉంటుంది. గంటా శ్రీనివాసరావు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత గంటా శ్రీనివాసరావు కూడాను ఈ లిస్టులో అవకాశం ఉంటే ఉండొచ్చు. బీజేపీ కోటాలో విష్ణుకుమార్ రాజుకి అవకాశం ఉండొచ్చు. ఇక ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నుంచి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న అనకాపల్లి అనకాపల్లి సెగ్మెంట్ నుంచి కొణతాల రామకృష్ణ, ముఖ్యంగా ఇప్పుడు జనసేన పార్టీ సీనియర్ నేత, గతంలో కాంగ్రెస్ సీనియర్ నేత. అక్కడ జనసేన కోటాలో కొణతాల రామకృష్ణకి అవకాశం ఉండొచ్చు. ఆయన మాజీ మంత్రిగా కూడా పనిచేశారు. ఇక ఎస్సీ కోటాలో, విమెన్ కోటాలో ఏదైనా కూడాను వంగలపూడి అనిత పాయకరావుపేట నుంచి ఆమె తెలుగు మహిళా అధ్యక్షురాలు కూడా చేశారు, చేస్తున్నారు కూడా. వంగలపూడి అనితకి అక్కడ ఛాన్స్ ఉండొచ్చు, బలంగా ఉంది ఛాన్సెస్. ఇక చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఆయన సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత. చింతకాయల అయ్యన్న పాత్రుడు గతంలో మంత్రిగా కూడా పనిచేశారు. సో వీళ్ళందరూ కూడాను ప్రాబబుల్స్ లిస్టులో ఉండొచ్చు. వీళ్ళకే ఇస్తారు అనేది ఎవరిని మనం చెప్పలేము, ఎందుకంటే అది చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్, తర్వాత వీళ్ళ మీద పురంధేశ్వరి, వీళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ ఇంటర్నల్ డిస్కషన్లో అది తేలుతుంది. కాబట్టి ఇది కేవలం ప్రాబబుల్స్, సాధ్యాసాధ్యాలు చూస్తున్నాము. వీళ్ళకి అవకాశం ఉండొచ్చు, ఆ లిస్టులో అవకాశం ఉండొచ్చు. టాప్ త్రీ తీసుకునేటప్పుడు ఒక జిల్లాలో ఒక టాప్ ఫోర్ తీసుకునేటప్పుడు ఎవరికో ఒకరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేసరికి ఏమైనా ప్రయోగం చేస్తే, ఫ్రెషర్ అయినా కూడాను ఏమైనా ప్రయోగం చేస్తే కొత్తగా ఆలోచించినప్పుడు సీనియర్లకే కాకుండా ఫ్రెష్గా కొత్తగా ఎన్నికైన వాళ్ళకు కూడాను ఇవ్వచ్చు అనుకునేటప్పుడు అంగన్వాడీ టీచర్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా మారిన మిరియాల శిరీష, ఎస్టీ నియోజకవర్గం ఎస్టీ నుంచి వచ్చిన మిరియాల శిరీషకి అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్, ఇక తూర్పుగోదావరి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గురించి, జనసేనాని పవన్ కళ్యాణ్ గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆయన ఏది కోరుకుంటే అదే దక్కే అవకాశమే ఉంటుంది. తర్వాత పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప, ఆయన మాజీ మంత్రి కూడాను, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, ఆయన కూడా ఆశావహుల జాబితాలో ఉంటారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ కోటాలో ఆయన ఆశించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక తర్వాత ఇదే ఈస్ట్ గోదావరిలో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడాను అసలు ఆ లాంగ్ మారథాన్ వరుసగా గెలుస్తూనే వస్తున్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడాను ఆశించవచ్చు. నిమ్మల రామానాయుడు వెస్ట్ గోదావరికి వెళ్ళేసరికి పాలకొల్లు నుంచి నిమ్మల రామానాయుడు ఆయన ఆశిస్తారు. తర్వాత ఏమైనా ప్రయోగం చేస్తే కొత్తగా వచ్చిన వ్యక్తి అయినా పర్వాలేదు అని ప్రయోగం చేస్తే మద్దిపాటి వెంకటరాజు గోపాలపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఆయన కూడా ఆశించవచ్చు. ఇక ఐతాబత్తుల ఆనందరావు కోనసీమ జిల్లా నుంచి, ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఆయన ఇది రెండోసారి గెలవటం. సో ఐతాబత్తుల ఆనందరావు కూడాను ఈ రేసులో ఉంటారు. ఇక పితాని సత్యనారాయణ వెస్ట్ గోదావరి బీసీ సామాజిక వర్గం, అలాగే సీనియర్ నేత, అలాగే మాజీ మంత్రి కూడా పితాని సత్యనారాయణ కూడా అవకాశం ఉంటే ఉండొచ్చు. ఇక జనసేన కోటాలో బొమ్మిడి నాయకర్ కానీ బొలిశెట్టి శ్రీనివాస్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి అవకాశం ఉంటే ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఇవన్నీ కూడా అంచనాలు మాత్రమే కేవలం. ఇక రఘురామకృష్ణరాజు ఉండి నుంచి రఘురామకృష్ణరాజు గెలిచారు, ఆయన ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తారు అనేది ఒక అంచనా అయితే ఉంది. ఇక కృష్ణా జిల్లాకు వచ్చేసరికి టీడీపీ సీనియర్ నేత, గతంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత, అలాగే అంతకుముందు కాంగ్రెస్ సీనియర్ నేత కొలుసు పార్థసారథి బీసీ సామాజిక వర్గం, యాదవ్ సామాజిక వర్గం నుంచి నూజివీడు నుంచి పోటీ చేసి గెలిచారు.
ఆయనకు అవకాశం ఉండొచ్చు. ఇక నిడదవోలు నుంచి గెలిచిన జనసేన పార్టీ సీనియర్ నేత కందుల దుర్గేష్ కూడాను ఈ లిస్టులో, ఈ జాబితాలో అవకాశం ఉంటుంది. తర్వాత మచిలీపట్నం ఎమ్మెల్యేగా ఎన్నికైన కొల్లు రవీంద్ర, ఈయన మాజీ మంత్రి కూడా, ఈయనకు కూడాను ఖచ్చితంగా అవకాశం ఉంటుందనేది ఒక అంచనా. ఫిషర్మెన్ కమ్యూనిటీ నుంచి ఒకరికి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ దిశగా ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది.
ఇక కామినేని శ్రీనివాస్ బీజేపీ కైకలూరు నుంచి గెలిచారు. ఆయన బీజేపీ కోటలో ఆయన ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లేదు అంటే కనుక సుజనా చౌదరికి ఛాన్స్ ఉంటుంది. బీజేపీ విజయవాడ వెస్ట్ నుంచి గెలిచారు, ఆయనకి అవకాశం ఉంటుంది. ఇక మండలి బుద్ధప్రసాద్ జనసేన కోటాలో ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి జనసేనకు వెళ్ళారు. జనసేన సీనియర్ నేత మండలి బుద్ధప్రసాద్కి అవకాశం ఉండొచ్చు, ఆయన కూడా లిస్టులో ఉండొచ్చు, ప్రాబబుల్స్ లిస్టులో. ఇక గద్దె రామ్మోహన్ రావు ఉన్నారు. అలాగే పక్కనే ఉన్న సెంట్రల్లో బోండా ఉమామహేశ్వరరావు, బోండా ఉమా ఉన్నారు. ఇద్దరిలో ఒకరు ఆశించడానికి అవకాశం ఉంటుంది. అది పూర్తిగా చంద్రబాబు నిర్ణయాధికారం మీద ఆధారపడి ఉంటుంది. ఇక గుంటూరు గుంటూరు విషయంలో గుంటూరు నుంచి నారా లోకేష్ ఆయన పార్టీ పగ్గాలు చేపడతారా, అదర్వైజ్ మళ్ళీ అగైన్ ఒక మంత్రిగా పనిచేస్తారా అనేది తేలాల్సి ఉంది. అది రెండు మూడు రోజుల్లో తేలిపోతుంది. పార్టీ పగ్గాలు చేపట్టినప్పుడు పూర్తి స్థాయిలో పార్టీకే పరిమితం అవ్వచ్చు, అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. గతంలో కూడా ఆయన వ్యాఖ్యానించినట్లు నాకు గుర్తుంది. తర్వాత నాదెండ్ల మనోహర్ జనసేన కోటాలో ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి అయితే ఉంటుంది. ఇక ప్రత్తిపాటి పుల్లారావు లేదా కన్నా లక్ష్మీనారాయణ గతంలో మంత్రిగా పనిచేశారు పుల్లారావు. కన్నా లక్ష్మీనారాయణ టీడీపీ సీనియర్ నేత, అలాగే గతంలో బీజేపీ అధ్యక్షులుగా కూడా చేశారు కాబట్టి ఆయన ఖచ్చితంగా అవకాశం ఉంటుందనేది ఒక అంచనా. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నక్కా ఆనందబాబు అక్కడ వేమూరు నుంచి ఎన్నికయ్యారు. గతంలో మంత్రిగా కూడా పనిచేశారు ఆయన. నక్కా ఆనందబాబుకి మరోసారి అవకాశం ఇస్తారేమో చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా అందరి దృష్టి ఆకర్షించిన మాచర్ల నియోజకవర్గం నుంచి అక్కడ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గెలిచారు. ఒక ప్రయోగాత్మకంగా ఏమైనా ఆయనకు అవకాశం ఇస్తే అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుందనేది ఆ దిశగా ఏమైనా ఆలోచిస్తారేమో చూడాలి. ఇక ప్రకాశం జిల్లా నుంచి గొట్టిపాటి రవికుమార్ లేదా సాంబశివరావు, ఏలూరి సాంబశివరావు ఇద్దరిలో ఒకరికి ఎక్స్పెక్ట్ చేస్తే చేయొచ్చు. ఇక డోల శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఎస్సీ సామాజిక వర్గం అక్కడి నుంచి మరోసారి గెలిచారు కాబట్టి అతనికి కూడాను లిస్టులో ఛాన్స్ ఉంటే అవకాశం ఉండొచ్చు, పేరు పేరైతే ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఒంగోలు సిటీ నుంచి దామచర్ల జనార్దన్ ఆయన కూడా ఆశించే అవకాశం అయితే ఉంటుంది. నెల్లూరుకు వెళ్తే నెల్లూరు టీడీపీ సీనియర్ నేత, గతంలో మంత్రిగా పనిచేసిన ఆనం రామనారాయణ రెడ్డి అక్కడ ఈ లిస్టులో ఉంటారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆయన ఫైర్ బ్రాండ్గా పేరు గడించారు. ముప్పై ఎనిమిది వేల దగ్గర మెజారిటీ I think వచ్చింది. కోటంరెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే, ఆయన కూడా రేసులో ఉండే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. ఇక పొంగూరు నారాయణ గతంలో మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు తాజాగా కూడాను ఆయన ఏమైనా ఆశిస్తున్నారా చూడాలి. పొంగూరు నారాయణ పేరు లిస్టులో ఉంటే ఉండొచ్చు. ఇక చిత్తూరు జనసేన కోటాలో ఆరణి శ్రీనివాసులు మంచి మెజారిటీతోనే గెలిచారు. ఆయన తిరుపతి కాన్స్టిట్యున్సీ నుంచి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన గెలిచారు. ఆరణి శ్రీనివాసులు లిస్టులో ఉండొచ్చు. అంటే ఇవన్నీ కూడా ప్రాబబుల్స్ లిస్టే. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇంతమందికి ఇవ్వరు కాబట్టి.
ఒక జిల్లా నుంచి ఒక టాప్ త్రీయో టాప్ ఫోరో తీసుకునేటప్పుడు దాంట్లో మళ్ళీ ఫిల్టర్ చేసుకుని ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి పలమనేరు నుంచి ఆయన ఎన్నికయ్యారు. పలమనేరు నుంచి ఎన్నికైన అమర్నాథ్ రెడ్డి కూడాను లిస్టులో ఛాన్స్ ఉంటుంది. ఇక కడప కడప నుంచి జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీకి వెళ్ళారు. బీజేపీ ఆదినారాయణ రెడ్డి ఆదినారాయణ రెడ్డి బీజేపీ కోటాలో ఏమైనా అవకాశం ఉంటుందేమో చూడాలి. ఇక కర్నూలు కర్నూలు ఎన్ఎండి ఫరూక్ నంద్యాల. అంటే ఇప్పుడు కడపలో ఇంకొకటి కూడా ప్రయోగం చేయొచ్చు. చాలా జిల్లాల్లో ప్రయోగం చేయాలి అనుకుంటే కనుక రెడ్డప్ప గారి మాధవి ఆమెను కూడాను కడపలో ఆమె కొట్టారు కాబట్టి యూనిక్ ఇది కాబట్టి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కర్నూలు ఎన్ఎండి ఫరూక్ నంద్యాల నుంచి గెలిచారు. ఆయన మైనార్టీ కోటాలో, ముస్లిం మైనార్టీ కోటాలో ఏమైనా అవకాశం ఉంటుందేమో చూడాలి. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సీనియర్ నేత డోన్ నుంచి గెలిచారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీద గెలిచారు. సో ఆయనకి అవకాశం ఉంటే ఉండొచ్చు. ఇక అనంతపురం అనంతపురం విషయంలో ఉరవకొండ నుంచి గెలిచిన పయ్యావుల కేశవ్కి ఈసారి ఇస్తారు అనేది ఒక అంచనా ఉంది. ఎందుకంటే ఆయన గెలిచిన కొన్నిసార్లు రాష్ట్రంలో ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే ఏర్పడలేదు. సో ఈసారి అవకాశం ఉంటుందనేది ఆశించవచ్చు. ఆయన మంచి వాగ్దాటి, వక్త ఉన్న, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, సీనియర్ ఎమ్మెల్యే. కాల్వ శ్రీనివాసులు, ఆయన గతంలో కూడాను కాల్వ శ్రీనివాసులు మంత్రిగా పనిచేశారు. రాయదుర్గం నుంచి గెలిచారు. ఈయన మరోసారి ఈ లిస్టులో, ఈ జాబితాలో, ప్రాబబుల్స్ లిస్టులో ఉండొచ్చు. ఇక ధర్మవరం నుంచి బీజేపీ కోటాలో సత్యకుమార్. అసలు బీజేపీకి ఎన్ని ఇస్తారు, జనసేనకి ఎన్ని ఇస్తారు, తెలుగుదేశం పార్టీ ఎన్ని ఉంచుకుంటుంది అనేది ఇంకా క్లారిటీ రావాలి. బట్ బీజేపీ కోటాలో ఈయనకు కూడా ఒక పేరు అయితే ఉండే అవకాశం ఉంటుంది, సత్యకుమార్. నెక్స్ట్ రాప్తాడు మాజీ మంత్రి పరిటాల సునీత, పరిటాల సునీతకి మరోసారి అవకాశం దక్కే అవకాశం ఉంటుంది. ఏమైనా నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు, బట్ వాస్తవానికి ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే పరిశీలనలో ఉంటాయి. పరిశీలనలో ఉండేటప్పుడు టాప్ ఫోర్ టాప్ ఫైవ్ మళ్ళీ ఫిల్టర్ చేసుకుంటే కొంతమందికి అయితే అవకాశం ఉంటుంది. ఏంటంటే మొదటి జాబితాలో కొంతమందికి, అలాగే రెండో జాబితాలో కొంతమందికి, లేకపోతే రెండేళ్లు చేసిన తర్వాత మిగిలిన వాళ్ళు పక్కకు తప్పుకుంటే మిగిలిన వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళ ప్రణాళికలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. Thank you.